చాలా సునీత.
హలో మా
ఫ్రిడ్జ్ లో పెట్టుకుంటే అయ్యే ఉంటాయి పప్పులోకి
చూడండి ఎన్ని ఎన్ని కాయలు కోసాము
3 నెలలు, 3 నెలల వరకు తింటారండి. 3 నెలల వరకు తినొచ్చు.
వస్తే పాడవు, నేను ఏమంటలేను.
చూడండి, ఎన్ని కాయలు. చేయి చూడండి నాది
ఇప్పుడు మనం వీడియో పెట్టాం కదా, ఇవి రేపటి చూసి ఒక పిండి కూడా ఉండదు.
గమ్ము.
పోయినసారి అట్లే ఉంది.
అవునా?
పోయినసారి వచ్చి వీడియో తీసినాం, నెక్స్ట్ డే వచ్చి
నెక్స్ట్ డే లేవు.
మొత్తం అంటుకుంటుంది. కాకపోతే ఏంటంటే
అచ్చపక్క చెట్టు ఉంది, చూసొస్తా నేను పోయి చూసిరానా?
వెళ్ళాలి, మా అమ్మకి కావాలి ఇప్పుడు, మా అమ్మకి ఇవ్వాలి.
ఉందేమో.
కానీ మంచిది సార్ విటమిన్ సి. ఏజ్ ఉన్న వాళ్ళు తింటే విటమిన్ సి ఉంటుంది ఇందులో, నోరు ఆరిపోవటం, బాడీ డిహైడ్రేషన్ అవ్వకుండా ఉంటుంది.
ఇవి మంచివి అసలు, ఇవి హైబ్రిడ్వి.
ఇట్లా తీయొచ్చు అండి, ఇట్లా ఇట్లా తీయొచ్చు. ఇగో
బాగుంది.
అద్దితే వస్తుంది, మనం ఏరన వస్తుంది.
జిడ్డు పోవట్లే చేతులకి అసలు, కడుక్కున్నా పోతలేదు.
చూడండి ఎన్ని వచ్చినాయో
పాలు పాలు వస్తుంది.
చూసారా?
కలంకాయల ఫ్యామిలీ మరి
కేజీ వచ్చినాయా?
ఇగో చూడండి ఒకసారి, ఇగో ఇట్లా అద్దితే
కేజీ వచ్చినాయా?
అక్కడ ఉన్నాయి చూడు ఇంకా.
వస్తుంది. గిన్నెకి ఇట్లానండి
పండుగ ఉన్నాయి.
అవును, అవి కోసిన సునీత, వద్దు సునీత.
జరగండి, వస్తారా?
అయ్యే కోసిన. ఆగు ఆగు ఆగు, నువ్వు ఇప్పుడే వచ్చినా కాబట్టి సినిమా నీకు అర్థం కావట్లేదు.
తీయండి తీయండి అన్న, తీయండి అవి, అవి తీయండి.
నువ్వు ఆల్రెడీ కోసినావు అక్కడ. ఆగు,
నేను
గమ్ము గమ్ము.
ముళ్ళు దిగిపోతున్నాయి.
నాన్న ఫస్టే ముట్టుకోలే, ఏంది అంటుకుంటుంది అని.
ఆ లోపల తినే ఉన్నాయి నాకు.
పప్పులోకి
నాన్న ఒకటి నా నోట్లో వేయండి.
నువ్వులే నీకు గుచ్చుకుంటే రక్తం ఆగదు.
మమ్మీ కంటే ఒక ఫ్రెష్ కట్ చేసి ఇవ్వండి, కింద
ఎవరికి?
ఒక పండు పండింది చూడండి.
పడేసినవి.
ఏమి ముళ్ళు లేని ఎంతగానంగా ఉన్నాయి
మన చేతి దిగింది చూడండి ఎట్లయిందో.
ముళ్ళు ముళ్ళు గుచ్చుకున్నాయి మాకు,
స్క్రీన్ షాట్ తీసినమ్మా.
మస్తు నొప్పి చేస్తారు.
నాకు బాగా గుచ్చుకున్నాయి మరి, అందుకే జాగ్రత్త అని చెప్తాను.
ఈ ఒక ఫోటోది వీడియో ఆపేసి ఇది ఫోటోది.
రే చెట్టు ఉందా?
చూడండి, ఇప్పుడు ఏసుకొని వచ్చింది మా ఉమ తెంపుకొని, చేతికి అతుక్కుంటున్నాయి అవి.
ఆడేనా?
రోడ్డు మీద పోస్తే ఏరుతుంటే రావట్లేదు.
నీకు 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 ఇష్టం ఉమ ఇవి?
ఇంకా ఇంత అవసరం అవుతుంటారు మా నాకు
నేను ఫస్ట్ టైం లాస్ట్ ఇయరే చూసాను, నేను చిన్నప్పటి నుంచి నాకు తెలీదు.
తింటున్నా నేను.
కారు ఉంది కదా మనకి, కారు అట్టే కదా.
మా దీవెన అయితే బాగా తింటుంది.
వద్దొదినా పాములు ఉంటాయి.
ఈ దాటుగా ఇంకో దాటాలి, ఈ రోడ్డు కాదు ఇంకో రోడ్డు.
ఇంకో చెట్టుని వదిలిపెట్టరా పాపం, వదిలిపెట్టండి.
చూసా, హైదరాబాద్ లో ఉండి ఇక్కడికి వచ్చి ఏందో గిన్నెలు పట్టుకొని తిరుగుతున్నారు.
మా ఛానల్ సబ్స్క్రైబ్ అయ్యి కళాకారులు
చిచ్చి వెళ్తా నేను ఉండను. గిన్నెలు పట్టుకొని తిరుగుతున్నారు రోడ్ల అమ్మటి వీళ్ళు.
కళాకారుల కాలనీ మరి.
మోహన్ చూడు ఎట్లయిపోయింది, బొట్టు పోయింది, చేతులు
అమ్మో, కూరగాయలకి రేట్ ఎవరైనా చెప్తే బేరం ఆడద్దు ఎవరు, ప్లీజ్ కొనేసేయండి. అసలు వామ్మో, వాళ్ళ కష్టం ఏందో అర్థమవుతుంది నాకు అసలు.
ఎండలోకి వస్తారు
అమ్మో,
చూపి.
చెమటలు జారిపోయినాయి, స్నానం చేసేస్తా.
మామిడికాయలు కూడా కోసినాం.
పునాసకాయలు అనాలి.
పుల్లగా బాగున్నవి ఇవి.
పునాసకాయలు తెలీదు నాకు మొన్నటిదాకా, మీరు ఈ వెంచర్ కొనేదాకా.
పునాసకాయలు అంటే కాలం కాని కాలంలో వస్తాయమ్మా, చిన్నగా వస్తాయి, పెద్దగా అవ్వవు.
ఇవి కూడా తెలీదు, కలంకాయలు కూడా తెలీదు.
కలంకాయలు లేదు కదా, ఇవి హైబ్రిడ్,
సుంతం తింటుంటే ఏమో పాలు వస్తున్నాయి తింటున్నవేందనండి లాస్ట్ ఇయర్ వీడియోలో.
ఇప్పుడు అవే ఎక్కువ తిన్నది పర్ర పర్ర.
ఇట్లా వాక్కాయలు కూడా అంటారు మేడం.
ఇవి హైబ్రిడ్, నాటువి చిన్నగా ఉంటవి ఇంతే మా పొలం దగ్గర.
వాక్కాయలు కూడా అంటారు వీటిని.
వాకాయలు, అవును అవును.
వాక్కాయలు యూట్యూబ్ లో చాలా మంది వాక్కాయలు అని పెడతారు కమ్మా.
ఈ వాక్కాయలు అంటారు ఆంధ్రాలో ఎక్కువ వాక్కాయలు.
పునాసకాయలు తెలీదు, ఇవి తెలీదు నాకు. చింత చిగురు అవన్నీ తెలుసు కానీ
తెలంగాణలో.
స్క్రీన్ షాట్
స్క్రీన్ షాట్ తీసా.
చేతులు అట్టు ఫోన్ అతకపోతున్నాయి చేతులు.
మా ఫేస్ చూడండి, మా చేతులు చూడండి ఎట్లయిందో.
మా వెంచర్కి వచ్చి న్యాయం చేశా.
చేయి చూపి. అబ్బా ఫోన్ అతకపోయింది.
ఆ చేతులు అతకపోతున్నాయి చేతులు.
వాటర్ తెచ్చాను చేతిలో.
ఎట్లా వస్తుంది ఇదంతా ఇప్పుడు?
ఏమా
ఓకే అండి, మొత్తానికి అయితే ఇంకా సండే అనమాట, సెకండ్ డే ఇక్కడ ఖమ్మంలో.
సైడ్ చూడు.
ఈరోజు టిఫిన్ వచ్చేసి తాలింపు అన్నము. నిన్ననేమో మంచిగా దోశలు వేసి పెట్టారు, ఇంకా ఇవాళ తాలింపు అన్నం పెట్టారు. రేపు అసలు పెడతారా? ఈయన చూడండి, పెద్ద బాడీ బిల్డర్ టీ షర్ట్ వేసుకొని కట్ బనీ వేసుకున్నాడు.
నన్ను చూపికు.
వాడికి దగ్గర ఏం టీ షర్ట్లు తెచ్చుకోలేదు అక్కడి నుంచి, ఇక్కడ ఉన్నాయి వేసుకున్నారు. నాకేమో మరీ ఘోరంగా టీ షర్ట్ ఇచ్చారు.
నా ఫేవరెట్
ఇంతకుముందు అయితే మరీ దారుణంగా ఏసీ వేసి చంపేటోడు ఈ టీ షర్ట్ని.
గోవా T shirt.
Goa T shirt అంట. మా దీవెన్ బాబు ఇప్పుడే లేచిండు, మా సుంతాకేమో అక్కడే ఉంది. ఇప్పుడు ఈ బట్టలన్నీ ఉతికేయానా సుంతి?
ఇది కాదు, అక్కడే ఉంది, సరిపోయింది నీకు.
ఇప్పుడు ఇవన్నీ ఉతకాలా?
ఉతికేసా, ఇవి కూడా జాడియాలిగా.
ఇవి ఇక్కడ కుర్చీలో.
అవి జాడియాలి.
అది పట్టు చీర నైట్ చింతాలు కట్టుకుంది.
ఓహో, అయ్యి ఇప్పుడు ఆ మిషన్ లేకూడదా?
మిషన్ వేయను చీరలు షర్ట్లు ఓన్లీ చీరలు.
అవునా, ఓకే అక్క, జాగ్రత్తగా ఉతుక్కోండి చీరని.
షర్ట్ కూడా వేయను అసలు, రెగ్యులర్గా వేసుకునే షర్ట్లు కూడా అప్పుడప్పుడు కూడా.
అవునా, మా ఉమ్మ అయితే అన్నీ వేసేస్తుంది, ఏమున్నాయి లేని మొత్తం
ఐదారు షర్ట్లు అయిన తర్వాత
అయినా మన బొక్కలు పడవు, చందని బొక్కలు పడతాయి.
దాంట్లో.
అవి బొక్కలు దేనికి పైన తీగలకి ఇట్లా హోల్స్ లాగా ఉంటాయి. మేము ఎండేసే వాటికి ఇక్కడ.
ఒక్కదానికి కాదు, ప్రతి ఒక్కదానికి అట్లే పడుతుంది. మరి అన్నిటి అట్లా గుంజుతారేమో మీరు.
అసలు నువ్వు వేసుకున్న టీ షర్ట్ ఎన్ని సంవత్సరాలు తెలుసు అది?
ఇప్పుడే చూపిస్తాను నాకండి ఎన్ని సంవత్సరాల టీ షర్ట్ అనేది.
అప్పుడు అందుకే హోల్స్ ఉంటాయి.
ఇదిగోండి, ఈ టీ షర్ట్ ఎన్ని సంవత్సరాలు ఉంటాయి? ఇది
దాదాపుగా 4 సంవత్సరాలు ఉంటుంది.
నాలుగేగా, ఏదో 40 సంవత్సరాల టీ షర్ట్ లాగా చెప్పినావుగా.
అసలు 6 నెలలకి బట్టలు పాతకైపోతాయి.
వేసుకుంటే పాడైతాయి, వేసుకోకపోతే కొత్తగా ఉంటాయి.
యోగా కూడా అవుతుంది.
యోధా కూడా వేస్తుంది.
అందరు వేసుకుంటారు ఇప్పుడు టీ షర్ట్స్.
వీళ్ళు మా దీవెన, ఇగో మా ఇంట్లో దీవెన రోజు నా టీ షర్టు.
యోగా ఎలా చేస్తుందో ఆమె చేస్తుంది.
యోధా దీవెన ఏందో ఏమో మా టీ షర్ట్ల మీద పట్టరు.
టీ షర్ట్ లేదు.
ఎందుకు దీవెనమ్మా మా టీ షర్ట్ వేసుకుంటారు?
మరీ దారుణమైన నేను వేసుకున్న తర్వాత డాటా అది కావాలంటే అది ఇప్పియాల్సి వచ్చింది నాకు నైటు.
అవును, మీరు పాయింట్ కొనుక్కుంటున్నారు జీన్స్ ప్యాంట్ టీ షర్ట్.
నువ్వు కొనిపిలే కదా రాసింత
రాఖీ కొనిస్తాలేండి.
రాఖీ కొనిస్తా.
రాఖీకి నాకడ పిలుస్తుంది రాస్తే
ఖమ్మం వస్తాం కదా, అప్పుడు కొనుక్కుందు నేను షాపింగ్ చేసి ఇవాళ టైం లేదు ఇక.
ఖమ్మం నేనెందుకు వస్తా?
అడుగుతున్నా నీకు.
నేనెందుకు వస్తారా?
ఎందుకు రా, ఏం రావా?
రానురా నేను.
అయితే ఉండండి, నేను పిల్లలు వస్తాం.
మాది చందును మా సుంత అప్పుడప్పుడు అలా మాట్లాడుకుంటూ ఉంటారు అనమాట.
ఓకేరా. నా తల్లి, నా బంగారు తల్లి లేచింది, నా చిట్టి తల్లి లేచింది, నా కన్న కూతురు లేచింది, నా కన్న తల్లి లేచింది.
హాయ్ దీవెన తల్లి. మా దీవెన మా మంచి సాంగ్, ఒక సాంగ్ షూట్ జరిగింది నైట్.
మధు నన్ను అందరినీ నా కూతురు, నా కూతురు అన్న
ఇక్కడే చెప్తున్నారా మొత్తం?
యాక్చువల్గా సాంగ్ ప్రైవేట్ సాంగ్ అదే, అందుకే
చెప్పట్లే, చెప్పొద్దురా మాకు, మేమేం చెప్పలేదు అందుకే.
ఇల్లు ఏముంటది అసలు?
వామ్మో సాంగ్ షూట్ చేసిన చూడండి అని చెప్తున్నా.
అవును, ఇల్లు ఉండదు అసలు.
ఏం సాంగు, అది ఎట్లా చేసినావు, ఆ స్టెప్స్ ఏం పెట్టట్లే.
చెప్పొద్దు అసలు ఏది బయట సాంగ్ చెప్పాలి.
అలాగే మా దీవెన రీల్ ఒకటి, అది కాదక్క చెప్పేది.
మా ఆయన చెప్పేదానికి చెప్పాను, నీ దానికి కానీ
మా దీవెన నిన్న సాంగ్ జరిగి షూట్ చేసినాం కదా
రామచిలక చేశాంగా.
రీల్కి.
సాంగ్ రీల్ చేసాము. ఇప్పుడు అది అప్పుడు ఎడిట్ చేసి ఇప్పుడు అప్లోడ్ చేస్తాము. బాగా వచ్చింది చూడండి, చాలా బాగుంది.
జబర్దస్త్ దీవెన ఛానల్ పెడతాం.
ఇన్స్టాలో ఉంటుంది, అలాగే జబర్దస్త్ దీవెన ఛానల్ కానీ దీవెన అఫీషియల్ ఛానల్ కానీ జబర్దస్త్ దీవెన ఛానల్లోనే పెడతాము. షార్ట్ వీడియో చూడండి. అలాగే జబర్దస్త్ దీవెన ఇన్స్టాగ్రామ్ ఐడి కూడా ఉంటుంది, అది కూడా ఫాలో అవ్వండి చూసేవాళ్ళు.
అది కొత్తదేం కాదు.
Thank you, thank you so much.
ఇది
ఇప్పుడైతే ఇంక ఇప్పుడు టిఫిన్ చేసి ఇప్పుడు బయటికి వెళ్ళాలి, చేపలు తీసుకురావాలంట. చేపలు తీసుకొచ్చి వైరాలో లైవ్ ఫిష్ దొరుకుతుంది.
నాని
చాలామంది నిన్న కామెంట్
టేస్ట్ ఉంటుంది. నీళ్ళు వాటర్ మంచి వాటర్ చాలా
చేశారు, అన్న అవును మా వైరాలో మంచిది దొరికితే రండి అని.
దొరక కొనుక్కోవాలి.
బా కొనుక్కోవాలని అందరూ తెలుసు, దొరకవు రోడ్డు మీద, నీళ్ళల్లో దొరుకుతాయి.
అన్ని అడ్వైస్
ఓకేనండి, thank you, thank you so much. ఇంకా ఈరోజు ఉండేసి ఇంకా మా ఈవినింగ్ ఆ ప్రోగ్రామ్ చూసుకొని వెళ్ళిపోవడమే.
అమ్మ కొంచెం తింటారు తక్కువ సాల్టా?
ఏం తక్కువ అయింది? సాల్టా? సుంత సాల్ట్ తక్కువ వేసి ఉంటుంది.
మామ తిన్నాడు, మామ తిన్నాడు. సాల్ట్ తక్కువ కలిపేసుకుంటుంది మామ మళ్ళీ సాల్ట్.
ఓకే అండి, thank you, thank you so much. ఇదనమాట ఇంకా సండే. ఇప్పుడు ఇంకా మా ఇంటికి వెళ్ళాలి. మా ఇంటికి వెళ్ళేసి మా అమ్మ వాళ్ళని కలిసేసి ఉండేసి అక్కడ మళ్ళీ వీడియో తీస్తాము వెళ్ళిన తర్వాత. ఓకేనా? Thank you, thank you so much, bye.
ఎవరు పిలుస్తలేరు అబ్బాయి?
ఇంతలో టీ షర్ట్ మార్చినాను.
పొట్టిగా అయిపోయింది నా టీ షర్ట్.
మచ్చిలి లేకే ఆయ్ రీల్స్లో అంతే, వెనక మాసంతో ఎప్పుడు వస్తుంది రోజు దాని పని దాన్ని చేసుకొని పోయిద్ది. ఏమైతే అండి ముత్త తింటుంది ముత్త. ఇలాంటి చెల్లి ఉంటే మాత్రాన మీ అన్న మస్తు ముత్త.
మన ఇద్దరం పక్కన ఎవరు ఎంత తింటారో చూద్దాం.
బిర్యానీ అయితే మీరు దడుచుకుంటారు కూడా.
అంత బిర్యానీ అసలు నేను మొన్న చేసిన అసలు నేను ఒక్క మెతుకు కూడా ముట్టలే.
అండ్ ఎంత సమయం
లేడీస్కి చేతులు ఆల్రెడీ లావే ఉంటాయి, అందరికి ఇష్టం తెలుసు, అందరికి ఉంటాయి ఎవరికైనా, చిన్నపిల్లల కన్నా.
అందరు కాదండి, నేను అందరి గురించి మాట్లాడుతున్నాను. మా చెల్లె అందుకే మా చెల్లె జోలికి నేను వెళ్ళను, భయం. రాఖీ రోజు ఏది అడిగితే అది ఇస్తా, నాకు గుండె దడ వస్తుంది.
ఇదే సాక్ష్యం, ఇదే సాక్ష్యం ఏదంటే తెలిసి ఈ వీడియో.
ఒకసారి జరగ మా ఆవిడ కనిపిస్తుంది.
అంటే గోల్డ్ చైన్ ఆయన చూసావా?
అదిగోండి మా నిన్న వీళ్ళిద్దరు కలిసి ఒక సాంగ్ వేశారండి.
షార్ట్
అసలు మాస్టర్ అయితే ఇట్లా చింపి పేపర్ చింపి ఇట్లా ఇచ్చేసినారు.
మాకు రాదనే చెప్తున్నా, నేర్పండి అని చెప్తున్నా. కానీ మీరు అప్పటికప్పుడు పాట పెడితే వేయండి వేయండి అంటారు. అలా
ఏమండి
ముందు నేర్పలేదక్క,
ఎలా వస్తుంది డ్యాన్స్ అన్నయ్య?
కాదండి, రీల్స్లో నేర్చుకుంటాడు డ్యాన్స్.
పాట డ్యాన్స్ డ్యాన్స్
కాదు ఒకే ఆగు. రోజు కెమెరా, రోజు ఇంట్లో పాట పెట్టుకొని ఏదో ఒక సాంగ్ ప్రాక్టీస్ చేసుకోవాలని చేసుకోవచ్చు, లేదా యూట్యూబ్లో స్టెప్స్ నేర్చుకోవచ్చు, లేదా నన్నాడి స్టెప్స్ నేర్చుకోవచ్చు.
లేదా వినొచ్చు పాట.
వీళ్ళు ఏం చేస్తారు, పాట పెట్టినప్పుడే నేర్పమంటారు వీళ్ళు. ముఖ్యంగా ఈమె చేస్తాను ఒక స్టెప్
నాకేం డ్యాన్స్, నాకేం వద్దు డ్యాన్స్ సాంగ్.
ఇట్లా వచ్చి ప్లస్ ఈ ఒక స్టెప్ వేస్తాను. ఎట్లండి స్టెప్?
హుహు.
మధుగారు చెప్తున్నారు స్టెప్. ఇది ఉంది. నేను ఇక్కడ ఏమంటే నేనేమంటా అంటే మేమేం చెప్తాం, వాళ్ళ బాడీ లాంగ్వేజ్ తగ్గట్టు స్టెప్ చెప్తా.
నేను డాన్స్ అండ్ జస్ట్ పాట పాడితే ఎక్స్‌ప్రెషన్ చేస్తా అంతే.
ఆహా, వాళ్ళు టీవీలో ఒకళ్ళు చూస్తారు, లేదు మేము కూడా డ్యాన్స్ చేస్తాం అట్లా అంటారు.
నేను అసలు డాన్సే అనా. నాకు నేర్పిమనను, నేను ఎయ్యను.
నీ అన్ని అబద్ధాలండి, అన్ని అబద్ధాలే.
సొంత వదినకి కావాలి డాన్స్ నేర్పిమంటది. నేను వేస్తాను ఏంటంటే
ఆ ఇంటికి వచ్చి పైకి పెట్టండి కొంచెం క్లోజ్. నా సొమ్ము తినుకుంటూ నువ్వే బయటికి పుట్టింటికి రాకే చెల్లి. అబ్బా, అసలు నీ టైమింగ్ ఉంటుంది చూసావా, అద్భుతమైన టైమింగ్.
చూడండి నన్ను ఎట్లా పెడితే అట్లా తిడుతుండే, అసలు పిచ్చి కామెంట్లు పెట్టకండి.
మా సీను కోసిన వంకాయలు రేపు వాడికి పెట్టాలి ఇవన్నీ. ఇదేమో గుత్తొంకాయ ఫ్రై చేయాలి సీను.
ఇది ఫ్రై చేయాలి, పులుసు పెట్టు.
ఇదేమో 4-5 ముక్కలు కోసి మసాలా పెడుతుంది దీంట్లో. దీంట్లో మీ అమ్మకి ఇష్టమైన ఎల్లిపాయ కారం పెడతాను.
పులుసు.
దీంట్లో పరిమళకి కుషులకి ఇష్టమైన
పులుసా?
ఎందుకు మా శ్రీను అలా అంటున్నారు అసలు మీరు?
జీలకర్ర పొడి పోసి పెడతారండి, కారం ఉంటే పిల్లలు తినరు కదా. ఇది కుషులు, సరిత, పరిమల్, ఇది ఇంకొకటికని ఇవ్వు.
కిట్టు.
వంకాయ మసాలా.
ఏ ఇది వచ్చి నీకు ఇదేంటి,
సీనియర్.
నీకు వంకాయ మసాలా పడతా దా.
మసాలా వంకాయ, వంకాయ పులుసు, వంకాయ పచ్చడి.
వాడు అసలు నిన్న చూపించిన టాలెంట్ అద్భుతంగా చూపించాడు. అది ఏంటనేది కొన్ని రోజులు మీకు అర్థమవుతుంది. అద్భుతమైన టాలెంట్ చూపించాడు వాడు. వాడు ఎప్పుడు బిజీగా ఉంటాడండి అసలు. వాడు ఎందుకు అట్లా బిజీగా ఉంటాడు అనేది మాకు కూడా తెలియదు. వాడు అసలు ఎంత బిజీ అంటే వాడి ఛానల్కి మానిటైజేషన్ అయిందన్న విషయం కూడా మేము ఫోన్ చేసి చెప్పాలి వాడికి. అసలు ఎంత కర్మకు వచ్చిందండి పరిస్థితి.
11 గంట
నువ్వు చేతులు బిజీగా ఉన్నాయి కదా.
సబ్స్క్రైబర్స్ కూడా పెరిగారు కదా, 2000 మంది.
సబ్స్క్రైబర్ వేయడం కాదు, వాడి ఛానల్ వాచ్ అవర్ అయిపోయి మానిటైజేషన్ కూడా అయింది.
వాచ్
10 డేస్ ఇవాళ నిన్నటికి
10 డేసా?
కంగ్రాచులేషన్స్, కంగ్రాచులేషన్ చెప్పండి అందరూ.
ఛానల్ పెట్టి
కంగ్రాచులేషన్ చెప్పుమా.
10 డేస్ సబ్స్క్రైబర్స్ అయిపోయారు, సబ్స్క్రైబర్స్ అయిపోయారు.
కంగ్రాచులేషన్స్.
సో మా చెల్లె కంగ్రాచులేషన్ చెప్పింది. సింత కంగ్రాచులేషన్ నీ మరిది గారికి, నీ మరిదికి చెప్పు.
కంగ్రాట్స్ నేను, కంగ్రాట్స్. పార్టీ ఏది?
కంగ్రాట్స్.
పుష్ప వాడు పార్టీ మొన్న ఇచ్చాడు, బాగా ఇచ్చాడు.
జోక్గా ఏడిపిస్తాం అంతే, సీరియస్గా తీసుకోవద్దు వీడియో చూసేవాళ్ళు. మా సీను
వాడు చేసే వీడియో వాడు ఇంకా మమ్మల్ని ఎట్లా ఏడిపిస్తాడు తెలుసా?
మమ్మల్ని ఏంటంటాడు ఎక్కిరిస్తాడు,
అది ఎప్పుడో వీడియో పెడతా వాడి దెబ్బకు పాపులర్ అయిపోతాడు.
ఎగ్గులు పెడతాడు ఎవరు ఏం చేస్తారు.
అసలు ఎవరు ఎన్ని చేసుకో, వాళ్ళమ్మ ఎట్ట మాట్లాడుతుంది, వీళ్ళమ్మ ఎట్ట మాట్లాడుతుంది, వీళ్ళమ్మ ఎట్ట మాట్లాడుతుంది, ఈమె ఎట్ట నడుస్తుంది, ఆమె ఎట్ట నడుస్తుంది, అవన్నీ పెడతాడండి.
నేను
అసలు నవ్విచ్చి నవ్విచ్చి నవ్వి సీను ఒక్కడుంటే చాలండి. వాడు పార్కులలో నవ్విచ్చేది డబ్బులు ఇచ్చి పెట్టుకుంటే మాత్రం ఫుల్ డబ్బులు వస్తాయి వాడికి.
ఒక ఉంటది కదా.
మస్తు, కానీ మస్తు. వాళ్ళమ్మ రికవర్ అవటానికి కారణం ఏంటంటే వాడు నవ్విచ్చే నవ్వే అనుకుంటా. నిజంగా చెప్పాలంటే నిజంగా గ్రేట్ అండి మా తమ్ముడు. మా తమ్ముడిని సపోర్ట్ చేసిన మీ అందరికీ చాలా thanks. వాడి మానిటైజేషన్ అయిపోయింది, సీను మానిటైజేషన్ అయిపోయింది, కానీ వాడు వాడి ఛానల్ చూసుకోవట్లేదు. మేమే ఫోన్ చేసి చెప్పాల్సి వస్తుంది. మరీ ఇంత మంచి మంచితనం ఉండకూడదేమో. మాకు ఏం చేస్తాం, మా ప్రాబ్లమ్స్ అలా ఉన్నాయన్నమాట. వాడితో మాకు అలా ఉన్నాయి.
ఓకే అయిపోయింది.
కాకపోతే హీజ్ ఏ ఎంటర్టైనర్. ఎందుకు? ఓకే, 8 మినిట్స్ కరెక్ట్గా అయిపోయింది.
8 మినిట్స్ అయింది కాదు, ఇప్పుడు తినాలి నేను.
కాదండి, మీరు తొందరగా తిని వెళ్ళాలి.
చల్లారి.
బాయ్ అండి, thank you, thank you అండి, నమస్తే.
bye అండి, thank you, thank you so much.
అమ్మో కాళ్ళు.